లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై నాలుగవ వచనం వరకు. నేటి సమాజములో పేదవానికి విలువ లేదు. దీనులకు, అభాగ్యులకు, పేదవారికి ఎటువంటి గుర్తింపు లేదు. సమాజము అటువంటి వారిని చిన్న చూపు చూస్తుంది. ప్రియ సహోదర సహోదర, ఆస్తికి, అంతస్తుకు, అధికారానికి నేటి సమాజము గుర్తింపు ఇస్తుంది. బాహ్య రూపాన్ని చూసి గుర్తింపునిస్తుంది. ఆడంబరానికి గుర్తింపునిస్తుంది. మనిషిని మనిషిగా గుర్తించలేకపోతున్నారు. మనిషిలో ఉన్న వ్యక్తిత్వానికి విలువ కట్టలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలుస్తాడు. దేవుడు బాహ్య రూపానికి ప్రాముఖ్యతనివ్వడు, ఆంతరంగికానికి ప్రాముఖ్యతనిస్తాడు. ఆధ్యాత్మిక విలువలకు మాత్రమే దేవుడు విలువ కడతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సత్యాన్ని నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనకు తెలియజేస్తున్నాయి. యూదయా ప్రాంతంలో బెత్లెహేము అనేది ఒక చిన్న పట్టణము. ఆ బెత్లెహేముకు ఎటువంటి గుర్తింపు లేదు, ఎటువంటి పేరు ప్రఖ్యాత లేవు. కానీ ఆ చిన్న పట్టణములో లోకరక్షకుడు జన్మించాడు కాబట్టి ఆ పట్టణానికి పేరు వచ్చింది. ప్రియా మిత్రులారా, మరియ యోసేపులు కూడా ఎటువంటి గుర్తింపు లేదు. మరియా పేద కుటుంబంలో జన్మించింది. యోసేపు గారు కూడా పేద కుటుంబంలో జన్మించాడు. కానీ దేవుడు యోసేపును సాకుడు తండ్రిగా ఎన్నుకున్నాడు. మరియను దేవుడు తన కుమారునికి తల్లిగా ఎన్నుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో మనం చదువుకుంటున్నాం. మరియ తల్లి ఎలిజబేతమ్మను సందర్శిస్తుంది. ఎప్పుడైతే గాబ్రియల్ సన్మనస్కుడు ఎలిజబేతమ్మ గర్భము ధరించి ఇది ఆరో మాసం అని తెలియచేసిందో, అప్పుడు మరియా ఎలిజబేతమ్మకు సేవలు చేయటానికి ప్రయాణమై వెళ్ళింది. యూదయా ప్రాంతంలో ఉన్న పర్వత ప్రాంతానికి వెళ్లి జకరియా గృహములో ప్రవేశించింది. ఎలిజబేతమ్మకు వందన వచనము పలికినప్పుడు ఎలిజబేతమ్మ ఎంతో సంతోషపడింది. ఎలిజబేతమ్మ గర్భములో ఉన్న శిశువు కూడా ఆనందముతో గంతులు వేశాడు. ఎలిజబేతమ్మ ఈ విధంగా తెలియచేస్తుంది, ప్రభు తల్లి నా వద్దకు రావటం ఎలాగూ ప్రాప్తించను? నీ వందన వచనములు విని నా గర్భమందలి శిశువు ఆనందముతో గంతులు వేశాను అని తెలియచేస్తుంది. మరియమాత దేవుని తల్లిగా ఎలిజబేతమ్మకు సేవలు చేయటానికి వెళ్ళింది. మరియ తల్లి తనతో పాటు యేసు ప్రభువును కూడా తీసుకెళ్ళింది కాబట్టి ఎలిజబేతమ్మ మరియు ఎలిజబేతమ్మ గర్భములో ఉన్న శిశువు కూడా ఆనందించారు. ప్రియ సహోదర సహోదరులారా, మనం కూడా మరియ తల్లి వలె సేవాభావం కలిగి జీవించాలి. మరియమాత దేవుని యొక్క చిత్తానికి లోబడింది, దైవ చిత్తాన్ని అర్థం చేసుకోగలిగింది. మరియ తల్లి దేవుని మీద ఆధారపడి జీవించింది. మరియ తల్లి దేవుని ఎడల వినయ విధేయతలు కలిగి జీవించింది. ప్రియ సహోదర సహోదరులారా, ఈ రోజున మరియ తల్లి నుండి మనం కూడా ఇటువంటి గొప్ప ఆదర్శాన్ని నేర్చుకోవాలి. మరియ తల్లి ఏ విధంగా అయితే ఎలిజబెతమ్మకు సేవలు చేసిందో అదే విధముగా ఈ లోకములో మనము సేవకులుగా జీవించాలి. దేవునికి లొంగి జీవించాలి. దేవుని మీద ఆధారపడి జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, మేము కొద్ది రోజుల్లో నీ కుమారుని యొక్క జన్మదినాన్ని కొనియాడబోతున్నాం. మా యొక్క హృదయాలను, మా మనసులను శుద్ధి చేయండి. యోగ్యమైన రీతిలో క్రిస్మస్ పండుగను జరుపుకునే గొప్ప వాక్యాన్ని మాకు దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా ఆయురారోగ్యములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.